ప్రైజ్ the lord అండి. అందరికి వందనాలు. ప్రభు పేరిట యేసుతో నడవండి ఉదయకాలమే ప్రోగ్రాంకు మిమ్మల్ని ప్రేమతో స్వాగతిస్తున్నాము. మరి మత్తయి సువార్తలో పది మందిలో ఐదుగురు బుద్ధిమైన కన్యకులు, ఐదుగురు బుద్ధిహీనమైన కన్యకులు ఉన్నారు. మరి వారు వారి దివిటీలలో నూనెతో ఉన్నప్పుడు ప్రభు యొక్క పెళ్లి కుమారుడు రావడం ఆలస్యమైందని వారు నిద్రిస్తూ ఉన్నప్పుడు ఐదుగురు కన్యకులు మేలుకుతో ఉండి మరి పెళ్లి కుమారుని కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఐదుగురు కన్యకులు వారు నిద్రిస్తూ ఉన్నారు. అంటే రావడం ఆలస్యమైందని నిద్రిస్తూ ఉన్నారు. ఆ సమయంలో వాళ్ళ దివిటీల నూనె ఆరిపోయింది, తగ్గిపోయింది. మరి వాళ్ళ దివిటీలలో ఆ వెలుగు అనేది తగ్గిపోయింది, ఆ నూనె తగ్గిపోయింది. మరి బుద్ధిమంతులైన కన్యకుల్లో వారి దివిటీలలో మరి నూనె నిండుగా ఉంది, వెలుగుతూ ఉంది. వారు మేలుకతో మరి పెళ్లి కుమారుడు యొక్క రాకడ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అలా కాకుండా బుద్ధిహీనమైన కన్యకులు ప్రభు రాకడ ఆలస్యం అవుతుందని, బుద్ధిహీనమైన కన్యకులు పెళ్లి కుమారుని యొక్క రాకడ ఆలస్యం అవుతుందని వాళ్ళు నిద్రిస్తున్న సమయంలో ఆ వెలుగు తగ్గిపోయి అందులో దివిటీలలో నూనె తగ్గిపోయింది. అదే సమయంలో మరి పెళ్లి కుమారుడు రావడము, ఆ బుద్ధిగనుల కన్యకులు మరి వారి దివిటీలను చేత పట్టుకుని సిద్ధపరిచినప్పుడు సిద్ధపడి ఉన్నప్పుడు వీరు అంటున్నారు, వీరి మేలు ఆ దివిటీలలో నూనె లేదు, ఆరిపోయేలాగా ఉన్నాయి, నూనె కొంచెము మరి మీది దివిటీలలో నూనె ఇవ్వమా అని అడిగినప్పుడు వారు అంటారు, ఇది మాకు మీకు చాలదేమో, కొనువారి యొద్దకు వెళ్ళమన్నప్పుడు మరి ఆ సమయంలో మరి మేము పోవడానికి ఆలస్యం అవుతుందేమో అని మరి వెళ్ళమని చెప్పినప్పుడు మరి వారు ఆ విధంగా చేసినప్పుడు మరి బుద్ధిమంతులైన కన్యకులు మరి లోనికి వెళ్ళిపోవడము, ఆ తలుపు మూయబడడం జరిగింది. ఆ తర్వాతకి మరి ఆ పెళ్లి కుమారుడు మీరెవరో తెలియరు కాబట్టి మీరు మిమ్మల్ని నేను ఎరగననడం జరుగుతుంది. అంటే ఇక్కడ బుద్ధిమంతులైన బుద్ధిమంతులైన బుద్ధిహీనులైన కన్యకల్లో మనం ఏ లిస్టులో ఉన్నాము? బుద్ధిహీనమైన కన్యకల లిస్టులో ఉన్నామా? బుద్ధిమంతులైన కన్యకల లిస్టు ఉన్నామా? అంటే మన దివిటీలలో నూనె అంటే పరిశుద్ధాత్మ శక్తితో ఆత్మచేత నింపబడి ఉన్నామా? మన ఆత్మ వెలిగింపబడిన స్థితిలో ఉందా? ఆరిపోయిన స్థితిలో ఉందా? మరి ప్రభు రాకడ ఆలస్యం అవుతుందని నిద్రాస్థితిలోకి వెళ్ళిపోయామా? ప్రభు రాకడ ఆలస్యం అవుతుందని ఆత్మ లేని స్థితిలో, చల్లారిన స్థితిలో ఉన్నామా? మనల్ని మనం పరీక్షించుకోవాలి. బుద్ధిమంతులైన కన్యకులు మరి రాకడ ఆలస్యం అవుతున్న సమయంలో కూడా వారి దివిటిలో నూనె నిండుగా ఉండి వెలుగుతూ ఉన్నారు. మనం కూడా రాకడ దినాల దుర్దినంలో ఉన్న ప్రభు రాకడ మరి ఆయన కృపను బట్టి ఆలస్యం అవుతున్నా కూడా మనము మరి మన దివిటీలలో నూనె ఆత్మచేత నింపబడి అభిషేకం పొందుకొని పరిశుద్ధాత్మ చేత నింపబడి మనము వెలుగుతూ ఉన్నప్పుడు మనం రాకడ ఏ సమయంలో వచ్చినా ఏ గడిలో వచ్చినా ఎత్తబడే గుంపులో మనం ఉంటాము. అలా కాకుండా రాకడ ఆలస్యం అవుతుందని నిద్రామత్తులో నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు విడువబడే గుంపులో ఉంటాము. ఒక్కసారి విడవబడితే అది బహు భయంకరం. కాబట్టి వాక్యం చూసిన దేవుడి బిడ్డలు ఎవరైనా కూడా మీరు ఆత్మలో చల్లారని స్థితిలో ఉంటే, నిద్రావస్థ స్థితిలో ఉంటే, మీరు మీరు అభిషే ఆత్మను పొందుకోలేని, ఆత్మ లేని వాడు నా వాడు కాడు అని అన్నాడు. కాబట్టి ఆత్మ లేకుండా మరి ఆత్మ లేని స్థితిలో పరిశుద్ధాత్మ శక్తితో నింపబడని స్థితిలో మీరు ఉంటే మీరు ప్రభు పాదాల యొద్ద కూర్చొని ప్రార్థించి మరి మీరు ఆత్మచేత నింపబడి బుద్ధిగల కన్యకుల్లాగా మీరు ప్రభు కోసం రాకడ కోసం ఎదురు చూస్తూ ఎత్తబడే గుంపులో ఉండాలని ప్రభు పేరిట ఆశిస్తున్నాము. ఈ వాక్యం మీ వినికిల్లో దీవించబడును గాక. ఈ ప్రార్థన అవసరం కోసం మెసేజ్ బాక్స్ లో మెసేజ్ చేయండి. మరి సర్వలోకమునకు సర్వ సృష్టికి సువార్త అందులాగా అనేకులకి ఈ వాక్యాలు షేర్ చేయండి. ఈ వాక్యం మీ వినికిలో దీవించబడును గాక. ఆమేన్.